మేము ఇప్పుడు కొండ పైకి వెళ్తున్నాము. ఇక్కడ దారి చూసినట్లయితే ఎలా ఉందో చూసారు కదా. ఈ సిచ్యువేషన్ లో మేము ఇప్పుడు పైకి ఎక్కుతున్నాము. నా ప్రయాణం చాలా భయంకరంగా ఉంది ఇక్కడ. మేము వీళ్ళని కలవడం కోసం చాలా రిస్క్ తీసుకుని పైకి వెళ్తున్నాం అనమాట. మా డ్రైవింగ్ చూడండి ఎట్లా ఉందో, రోడ్డు చూడండి ఎట్లా ఉందో. ఇంత రిస్క్ తీసుకుని మీకోసం. ఇక మా బండి చూడ సార్ ఎలా స్కిడ్ అయిపోతుందో సైడ్కి. రాళ్ళు గుంతలతో ఉంది మొత్తం రోడ్డు అంతా కూడా. ఇగో ఎక్కడికక్కడ వాటర్ వాటర్గా. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం జనాలకి చాలా దగ్గరగా ఉన్న దేశానికి వచ్చాం. దేశం అంటే ఏంటనుకుంటున్నారా? ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా మంచోళ్ళు. ఎలాగ చెప్తాను చెప్తాను నేను ఎలా చెప్తాను అనుకుంటున్నారా? ఇక్కడ చూస్తే చుట్టూ అరణ్యం. వీళ్ళందరూ కూడా చాలా కష్టాల్లో, అంటే ఇక్కడున్న ఏరియా నుంచి మన జనసంచారంలోకి రావాలి అంటే ఎంతో ప్రయత్నం చేస్తేనే కానీ రాలేం. మేము ఇక్కడికి రావడానికి కూడా అంతే సమయం పట్టింది, అంతే రిస్క్ తీసుకుని పైకి వచ్చాం అనమాట. ఇప్పుడు వాళ్ళందరినీ మీకు పరిచయం చేయబోతున్నాను. వాళ్ళతో మాట్లాడి వాళ్ళ గురించి తెలుసుకుంటూ మరిన్ని విషయాలు మీకు తెలియజేయడమే ఇప్పుడు మనం చేయబోయే ఈ వీడియో. నేను మీకు చెప్పినట్టుగా వేరే ప్రపంచాన్ని పరిచయం చేస్తా అన్నాను కదా. ఇప్పుడు మనం వచ్చిన ఊరు పేరు కుజ్జనగూడ. ఆ ఊరు వచ్చాము. అక్కడ ఉన్న పర్సన్స్ అందరినీ కలుద్దాము. అసలు ఇక్కడ ఎలా ఉంటుంది, ఇక్కడ జీవన విధానం ఏంటి, ఇక్కడ పద్ధతులు ఎలా ఉంటాయి, అవన్నీ తెలుసుకుందాం. ఓకేనా? రెడీ. హాయ్ అండి, మీ పేరేంటండి?
హాయ్ సార్. సార్ నా పేరు పుర్కా శ్రీకాంత్
ఓకే, ఏం చేస్తుంటారు ఇక్కడ?
సార్. అయితే ప్రజెంట్ అయితే సార్ నేను కాలేజ్ చేసేసి నేను డిఎంఎల్టీ చేసిన సార్, ఆదిలాబాద్ రిమ్స్ హాస్పిటల్ ట్రైనింగ్ చేసిన సార్.
ఓకే, ఈ ఊరు ఎంత దూరంలో ఉంటుంది, ఎక్కడ ఉన్నది, మనం ఎక్కడ ఉన్నాం ఇప్పుడు? మీరు మీ మీ మాటలో చెప్పండి.
సార్ అంటే మన మా ఆదిలాబాద్ డిస్ట్రిక్ట్ సార్, ఇది మా మా మారుమూల ప్రాంతం సార్. మారుమూల ప్రాంతమైనటువంటి కొజ్జనగూడ సార్. ఇక్కడ సార్ వాతావరణం ఎట్లా ఉన్నదంటే సార్, వర్షాకాలం వచ్చిందంటే మాకు రోడ్డు సౌకర్యం సరిగ్గా లేకపోవడం వలన మా ఇప్పుడు ఇప్పటి జనరేషన్ మా సొంటోళ్ళు పో పోరగాళ్ళు కానీ చదువు కోసం చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే ఈడికెళ్ళి పోవాలా రావాలా, మళ్ళీ అలా ఎడ్యుకేషన్ చేయాలా అంటే ఇట్లా బురద బిరద. ఇప్పుడు అయితే మీరు లైవ్లో చూసింది సార్, లైవ్లో వచ్చేటప్పుడు ఎంత కష్టం అంటే అది.
అవును అవును అవును, నువ్వు చాలా కష్టపడి ఎక్కాం పైకి. మేము ఇప్పుడు మిమ్మల్ని కలవడం కోసం మేము చాలా రిస్క్ తీసుకుని పైకి వచ్చాం.
అవును సార్, అవును
అసలు మనం ఇప్పుడు ఎక్కడ ఉన్నామండి?
సార్. ఇప్పుడు మనం ఆదిలాబాద్ డిస్టిక్ సార్, భీంపూర్ మండలం, మారుమూ మారుమూల ప్రాంతమైనటువంటి ఇప్పుడు ప్రజెంట్ అయితే కొజ్జనగూడలో ఉన్నాం సార్.
కుజ్జనగూడ.
అవును సార్.
అయితే ఇప్పుడు మీరు ఏమన్నా చదువుకున్నారండి?
అవును సార్, నేను చదువుకున్నాను సార్.
ఎంతవరకు చదువుకున్నారు?
సార్ ఇంటర్మీ ఇంటర్మీడియట్ కంప్లీట్ కంప్లీట్ చేసేసి డిఎంఎల్టీ చేసిన సార్.
ఓకే. ఇక్కడ మీరు చదువుకున్నాను అంటున్నారు కదా, మీలో ఎంతమంది ఉన్నారు ఇక్కడ చదువుకున్న వాళ్ళు?
అవును సార్. అట్లా చదువుకున్న సార్ టెన్త్ క్లాసు, మళ్ళా ఇంటర్, గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు మస్తు మంది ఉన్నారు సార్ ఇక్కడ.
మీరు ఇప్పుడు చదువుకోవాలి అంటే ఇక్కడ దగ్గరలో స్కూల్స్ కానీ ఏమైనా ఉన్నాయా?
ఇక్కడ ఇప్పుడు దగ్గరగా అంటే సార్ ఇక్కడ ఆశ్రమ హై స్కూల్ అందరి బండిలో ఉన్నది సార్. మా టెన్త్ క్లాస్ అక్కడ మేము పూర్తి చేసుకున్నాం సార్.
అంటే మీకు ఇక్కడ ఏదన్నా అంటే ఇప్పుడు మీరున్న ఏరియాలో ఏదన్నా ఒక చిన్న సమస్య వచ్చినా ఏదన్నా డాక్టర్ కానీ వీళ్ళు ఎవరన్నా రావాలి అంటే మీకు ఎట్లా ఉంటుంది సిచ్యువేషన్ ఇక్కడ?
అదైతే కష్టమే సార్, అది అదైతే చాలా కష్టం సార్. ఎందుకంటే ఒకవేళ మా ఊర్లో ఎవరైనా ప్రెగ్నెన్సీ లేడీస్ ఉన్నా ఉన్నదనుకో సార్, ఆమెకి తీసుకుపోవడం కూడా చాలా కష్టం సార్. ఎందుకంటే అంబులెన్స్ కూడా మేము ఫోన్ చేస్తాం సార్, అది ఎలిజిబుల్ అంటే ప్రజెంట్ అయితే మా ఊర్లో రామంటారు సార్. ఎందుకంటే రోడ్డు సౌకర్యం సరిగ్గా లేకపోవడం వలన. అయితే మాకు ప్రైవేట్ వెహికల్స్లో కానీ ఇట్లా లేకపోతే ఎడ్ల బండి తోడు కానీ మాకు కరెంట్ దాకా తీసుకుపో తీసుకుపోయేటటువంటి పరిస్థితి ఉంది సార్ మాకు ఇక్కడ.
ఇప్పుడు కరంజీ వరకు మీరు కిందకి అంటే ఇప్పుడు మేము మనం ఒక కొండ పైన ఉన్నాము, కిందకి దిగాలి మనం.
సార్ కిందకి దిగలం, రోడ్డు సౌకర్యం కూడా బాగలేక సార్ చాలా ఇబ్బందులు పడుతున్నాం సార్ మేము.
ఓకే ఓకే.
ఇప్పుడైతే ప్రజెంట్ అయితే మీరు వచ్చేటప్పుడు లైవ్లోనే చూసిండు సార్ అది.
అవునవును, అబ్బో చాలా కష్టపడి వచ్చామండి మిమ్మల్ని. మేము మీ మిమ్మల్ని ప్రపంచానికి పరిచయం చేయడం కోసమే ప్రయత్నం మాది.
అవును సార్.
ఇక్కడ ఉన్నారు, ఇది కూడా మనదే అని చెప్పడానికే.
అవు అవును సార్, అటువంటి పరిస్థితులు ఉన్నాయి సార్ మా ఊళ్ళో.
అయితే ఇంకోటి ఏంటంటే ఇక్కడ మీరు అన్నారు కదా ఇప్పుడు టెన్త్ చదువుకున్న వాళ్ళు కూడా ఉన్నారు అని, At the same time మీలో ఎవరైనా కొంచెం మంచిగా టాలెంట్ ఉన్న వాళ్ళు అలా ఎవరైనా ఉన్నారా?
అవును sir. అవును అట్లా మస్తు మంది ఉన్నారు సార్. కానీ ఇక డ్రాప్అవుట్ అయిన వాళ్ళు ఉన్నారు సార్ ఇక. ఎందుకంటే కష్టం కదా సార్, ఇక్కడికి వెళ్ళి పోవాలా చదువుకోవాలా, తర్వాత అవి మొత్తం ఏం సార్ డ్రాప్ అవుట్ అయిన వాళ్ళు ఉన్నారు సార్.
మీకు ఇంకేమన్నా ఇక్కడ స్పెషల్ అంటే మీరు స్పెషల్ టాలెంట్స్ ఏమైనా ఉన్నాయా ఇక్కడ మీకు మీరు చేసేవి?
అంటే స్పెషల్ టాలెంట్స్ అంటే సార్ ఇక్కడ మొత్తం ఫార్మర్సే సార్ మేము. అంటే మేము ఫార్మర్సే, మేము ఫార్మింగ్ ఫార్మింగ్ చేసేసి మేము ఇలా బ బతకగలుగుతాం సార్ ఇక్కడ. అంటే ఎవరు ఎంప్లాయీస్ లేరు, ఎవరు జాబ్ జాబర్స్ లేరు, ఎవరు లేరు సార్.
ఇంకా మీరు మీ చదువుకున్నాను అంటున్నారు కదా, నేను అనుకుంటున్నాను ఇక్కడున్న సిచ్యువేషన్లో మీరు కొన్ని అంటే మనం ఏదైనా పని చేసుకుంటూ ఉంటాం కదా, ఆ పని చేసేటప్పుడు కొన్ని పాటలు వింటుంటాం, అది చాలా బాగుంటాయి అనమాట.
అవును సార్. అవును సార్. అవును సార్. అంటే
అవి అది మీకేమన్నా వచ్చా అంటే మీరు పాడటం కానీ ఏదైనా చేయడం కానీ చేస్తుంటారా అని?
అవును సార్, చేస్తుంటారు సార్. అంటే మన జానపద సాంగ్స్ సార్ అవి. అంటే ఒక పని చేసేటప్పుడు ఇట్లా మాకు ఒక సాంగ్ పాడుతూ మేము పని చేసేటప్పుడు చాలా ఇంట్రెస్ట్ వస్తుంది సార్ మాకు.
ఒక ఆట విడిపోది అట్లా మీరు ఏమన్నా ఒక పాట వినిపిస్తారా మాకు మీతోని?
అట్లా అన్నట్టు సార్. అట్లా అట్లే ప్రజెంట్ అయితే సార్ నేను కూడా సింగర్, నాకు కూడా ఛానల్ ఉన్నాయి సార్. అవును సార్, ఆల్రెడీ ఛానల్ ఉండి కూడా సార్ నేను ఎడ్యుకేషన్ చేసిన, ఎడ్యుకేషన్ చేస్తూ నేను ఆల్రెడీ మళ్ళీ ఛానల్ సక్సెస్ చేసిన సార్ నేను.
ఓ గుడ్.
అంటే అప్రూవల్ చేసిన కోయరాజాల ఛానల్ సార్. నా పేరు శ్రీ శ్రీకాంత్ పూర్కే సింగర్ సార్ నేను. అలా చేస్తూ సార్ నేను ఎడ్యుకేషన్ కూడా కంప్లీట్ చేసిన సార్. కాబట్టి ఇక మీరు ఒక పాట వినిపించిండ్రు అంటే కాబట్టి మీకోసం ఒక పాట పాడి నేను వినిపిస్తాను సార్.
Okay, thank you. ఒకసారి పాడండి, మేము వింటాం.
అంటే సార్ అది నేను ఇంత ఇంతకు ముందు నేను సాంగ్ తీసిన, ఫస్ట్ టైం నేను సాంగ్ తీసిన సార్. అది ఒక ఒక్క సాంగ్కు ఒక యాభై అరవై వేలు ఖర్చు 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 వస్తున్నది సార్. అంటే ఖర్చు వస్తున్నది దానికి లిరిక్స్ నేనే, సింగర్ నేనే, స్పాన్సర్ మాకు స్పాన్సర్ ఉన్నారు, డైరెక్టర్ ఉన్నారు, మళ్ళీ సపోర్ట్ కూడా ఉన్నారు మాకు సార్. మా ఊళ్ళోనే ఉన్నారు ప్రజెంట్ అయితే.
ఓకే ఓకే,
సో నేను రాసినటువంటి సాంగ్ నీకు పాడి వినిపిస్తాను సార్ నేను.
రైట్, పాడండి.
కోయలాడి హా కోయలాడి హా నీవక పడునే సింగర్ సోబాత, నీవక పడునే సింగర్ సోబాత. కోయలాడి హా కోయలాడి హా నీవక పడునే సింగర్ సోబాత.
అంటే ఈ భాష ఏంటండి ఇది?
సార్ ఇది మా ఇది మా భాష సార్ వచ్చేసి సార్ ఇది మా మా mother tongue Gondi language sir ఇది.
గోండి.
అవును సార్.
ఇప్పుడు మీరు పాడారు కదా, దాని అర్థం తెలుగులో ఏమైనా చెప్పగలుగుతారా మాకు?
దాని అర్థం సార్ అంటే కోయలాడంటే సార్ మా మా అంటే మా ఆదివాసీకి అంటే ఆదివాసీ సాంప్రదాయ ప్రకారం అయితే సార్ మా ఆడ ఆడపిల్ల పుట్టిందనుకో సార్, ఆడ అలా ఆడపిల్ల పుట్టిందనుకో, ఆ పుట్టినప్పుడు ఏమో దానికి మళ్ళీ పెర పెరిగే కొద్దీ ఆమెకు ఒక ఫిఫ్టీన్ లేదా సిక్స్టీన్ ఇయర్స్ వచ్చింది అనుకో సార్, దానికి ఒక బొట్టు ఇట్లా పెట్టేస్తారు సార్. అంటే దానికి మన ఇంగ్లీష్లో ఇప్పుడు టాటో అంటాం సార్, మా దాంట్లో అది మన బిరుదు సమాజ్ అనేటోళ్ళు మాకు వేసేటోళ్ళు సార్ అది.
అంటే ఆడపిల్లలకైనా మగపిల్లలకు కూడా ఉంటుందా?
ఆహా అట్లా అయితే ఆ మగపిల్లలకు కూడా వేస్తారు సార్, కానీ ప్రజెంట్ అయితే ఆడపిల్లలకి వేసింది అనుకో అది బొట్టు చూసినప్పుడే ఇది ఆదివాసి అమ్మాయి అన్నట్టు సార్.
ఓహోహో, అంటే ఇది ఒక ఆధార్ కార్డు.
అట్లా అది బొట్టు అంటే బొట్టు లెక్కనే కాదు సార్, అది మా దాంట్లో ఒక బొట్టు అది మూన్ లైట్ లెక్క, మూన్ లైట్లా ఉంటుంది సార్ అది.
ఇంకా మీరు ఇప్పుడు అన్నారు కదా మీతో పాటు కొంతమంది సపోర్ట్ చేశారు, డైరెక్టర్ ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, మనం వాళ్ళని కూడా కలవచ్చు ఇక్కడ, కుదురుద్దా ఇప్పుడు?
అవును సార్. అవును సార్, కలవచ్చు సార్.
వెళదామా, వాళ్ళతో మాట్లాడదామా?
అవును సార్, మాట్లా మాట్లాడదాం సార్.
కుదురుద్దా ఇప్పుడు? రైట్, రండి అయితే.
Okay sir.
Okay Srikanth, ఇంకా ఇక్కడ మీరు ఎంతమంది ఉంటారు యూత్ అసలు?
sir యూత్ అంటే సార్ మొత్తం హౌజెస్ సిక్స్టీ ఫైవ్ హౌజెస్ ఉన్నాయి సార్ ఇక్కడ.
అంటే అందరూ చదువుకుంటున్నారా?
అంటే అదే చెప్పిన కదా సార్, చదువుకునే వాళ్ళు అయితే మొత్తం ఉన్నారు సార్, కానీ చదువుకునే డ్రాప్ అవుట్ డ్రాప్ అవుట్ అయి ఉన్న వాళ్ళు సార్. కొందరు రెగ్యులర్ ఉన్నారు సార్, కొందరు డ్రాప్ అవుట్ చేసిన వాళ్ళు ఉన్నారు సార్.
ఓకే, అయితే ఒక మాట ఏంటంటే మన కుర్రాళ్ళు అందరం సరదాగా ఎంజాయ్ చేయాలనుకుంటాం కదా అప్పుడప్పుడును.
అవును సార్. అవును
అంటే ఓ టీ తాగడానికనో, ఓ సినిమాకి వెళ్ళడానికనో, ఇవన్నీ ఎలా మీకు ఎక్కడి నుంచి?
అవును సార్. ఇవన్నీ అంటే మాకు ఎంజాయ్మెంట్ అంటే సార్ ఇక మాకు ఎంజాయ్మెంట్ చేయాలంటే మాకు ఇక నలభై యాభై కిలోమీటర్ల దూర ప్రాంతంలో మాకు ఆదిలాబాద్ డిస్ట్రిక్ట్ పోవాలి సార్. అంటే మాకు ఎంజాయ్మెంట్ అంటే సార్ ఇక మా పల్లెటూరులో సార్ మాకు ఎంజాయ్మెంట్ అంటే మాకు ఈ ప్రకృతి మాకు ఎంజాయ్మెంట్ సార్.
ఓకే,
స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన వాతావరణం, ఇదే మాకు ఎంజాయ్మెంట్ సార్.
ఓహోహో, అంటే ఇక్కడే ఎంజాయ్ చేస్తుంటారు తప్ప ఇంకా మీకు బయటికి వెళ్ళి సినిమాలు ఇవేం లేవు.
అవును సార్ ఇక అవును సార్. సినిమాలు గేమ్లు అంటే సినిమాలు ఎంజాయ్ సినిమాలు చూసి మేము ఎంజాయ్ చేయాలంటే సార్ ఇక మాకు దూర ప్రాంతాల్లో మాకు వెళ్ళబడుతుంది సార్, మాకు ఆదిలాబాద్ పోబడుతుంది సార్. నలభై యాభై కిలోమీటర్లు ఉంటుంది సార్ అది.
ఓకే. ఇక్కడ ఎక్కువ చూస్తుంటే అన్ని పశువులు, ఈ అంతా మంచి అంతా ప్రకృతి వాతావరణం బాగా కనపడుతుంది.
అవును సార్. అవును.
అసలు ఇంక నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ ఏ పంటలు పండిస్తుంటారు మీరు ఎక్కువగా?
ఇక్కడ పంటలు సార్, ఇక్కడ పంటలు వచ్చేసి సార్ ఇక్కడ కాటన్ సార్, తొగర్లు, సోయాబీన్, ఈ మూడే ఉంటాయి సార్ మాకు ఎక్కువ శాతం.
హుహు. హ్మ్. హ్మ్. హుహుహుహు. ఇప్పుడు మీరు ఇక్కడ నేను ఎక్కువ అబ్జర్వ్ చేసిన దాంట్లో ఇక్కడ ఎక్కువ చూస్తే ఆవులు కనపడుతున్నాయి. అంటే లక్ష్మీదేవి అంటారు కదా ఆవులు.
అవును సార్.
అంటే ఎక్కువ వీటినే పెంచుతారా?
అంటే సార్ మాకు ఆవులు ఎడ్లు ఉంటేనే సార్ మా బతుకు సార్. ఎందుకంటే మేము ఫార్మింగ్ కదా సార్, ఫార్మర్స్. అంటే మేము మాకు సేను తప్ప మేము సేను చేస్తేనే మేము బతికే బతకగలుగుతాం.
హ్మ్. హుహు.
ఎందుకంటే మాకు గవర్నమెంట్ జాబ్ లేదు, ఎంప్లాయీస్ కాదు, ఎవరు లేరు. ఎందుకు మేము మేము చేస్తేనే మేము తింటాం సార్.
హుహు. నాకు ఇంకొక చిన్నది, మేము పైకి వచ్చేటప్పుడే అబ్జర్వ్ చేసాం రోడ్లని ఇవన్నీని. ఇక్కడ ఏదన్నా అంటే ఏదన్నా చిన్న చిన్న అరా అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడేటప్పుడు మీరు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాలన్నా లేదంటే ప్రైవేట్ హాస్పిటల్ అన్నా కలవాలి అంటే ఎవరినన్నా వెళ్ళి అసలు ఇక్కడి నుంచి ఎలా ఒక ఒక ఏదన్నా దారి కానీ ఏమీ లేదు సరిగ్గాను, ఎట్లా వెళ్తారు?
అవును అవును. అదైతే చాలా కష్టం సార్.
హ్మ్.
ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ సార్, ఒక ప్రెగ్నెన్సీ లేడీస్ ఉన్నది అనుకో సార్,
హ్మ్.
ఎమర్జెన్సీ, ఆ ఎమర్జెన్సీ ప్రెగ్నెన్సీ లేడీస్ ఉన్నదనుకో సార్, ఇక్కడ ఫర్ మళ్ళీ అంబులెన్స్కు ఏమో కాల్ చేస్తే సార్, మళ్ళీ అంబులెన్స్ ఏమంటారు కాల్ చేస్తే ఏమంటున్నారు అంటే సార్, అంటే మీ ఊళ్ళో రోడ్డు సౌకర్యం బాగలేక మేము రాలేము ఆడదాకా, కరంజిలో రండి, కరంజి దాకా మీరు తీసుకురండి, ప్రైవేట్ వెహికల్ చేసి కానీ లేకపోతే ఎడ్ల బండి తోటి కానీ ఇట్లా తీసుకురండి, కరంజికి వెళ్ళి మమ్మల్ని భీంపూర్ హాస్పిటల్కి మేము తీసుకువెళ్తాం, లేకపోతే మేము ఆదిలాబాద్ రిమ్స్కి మేము తరలిస్తాం, ఇట్లాగా మాకు కాల్ చేసి వాళ్ళు రిటర్న్ ఆన్సర్ ఇస్తారు సార్ మాకు.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. హ్మ్. హుహుహు. హుహు. ఓకే.
కానీ మాకు ఇక్కడ చాలా కష్టం సార్. ఎందుకంటే వాళ్ళైతే అంబులెన్స్కి కాల్ చేస్తేనేమో సార్ వాళ్ళు అట్లా మాట్లాడతారు, కానీ మాకైతే తీసుకపోయాడు తప్పకుండా మాకు తీసుకపోబడుతుంది సార్.
హ్మ్. హ్మ్.
కానీ ప్రైవేట్ వెహికల్ చే చేసి తీసుక తీసుకపోబడుతుంది. ఆ ప్రైవేట్ వెహికల్ కూడా టైంకి ఎలిజిబుల్ కాదు సార్.
హ్మ్.
ఎందుకంటే మాకు ప్రైవేట్ వెహికల్స్ కూడా మా ఊర్లో లేవు సార్.
హ్మ్.
ప్రైవేట్ వెహికల్ రావాలంటే గుబ్డి లేదా కారంజికి వెళ్ళి రావాలా, మళ్ళీ తీసుకుపోవాలంటే ఎంత కష్టం సార్. అది అనుభవిస్తున్నాం సార్ మేము అది.
హ్మ్. ఒకవేళ ఒక ప్రెగ్నెంట్ లేడీని మీరు కిందకి తీసుకెళ్ళాలంటే అసలు ఎలా తీసుకెళ్తారు? ఏదన్నా బండి ఏమన్నా అలాంటివి ఏమన్నా ఉంటాయా? లేకపోతే ఎలా వెళ్తారు కిందకి అసలు?
ఇప్పుడైతే సార్ వచ్చేటప్పుడు మీరు లైవ్లోనే చూసిండ్రు సార్, రోడ్ ఎట్లా ఉన్నది మాది, మొత్తం బురదతో బురద మట్టితో ఉన్నది సార్.
అవునవునవును.
అది బురద మట్టితో ప్రైవేట్ వెహికల్ కూడా మేము పిలుస్తాం, మేము వస్తా అంటారు, కానీ అతను రే రేట్ కూడా ఎక్కువనే సార్ ఛార్జ్.
హ్మ్. హ్మ్. హుహు. ఎంత అడుగుతారు?
అంటే ఇక మాకు మాకైతే ఎమర్జెన్సీ సార్, మాకైతే ఇక ప్రజెంట్ అయితే ఇక కరెంట్ దాకా అంటే పంద్రసో లేదా దో హజార్ ఇట్లా అంటారు సార్. కానీ మాకు అవసరం ఉంటుంది, వాళ్ళకు మాకు గరాజ్ ఉంటుంది, వా వాళ్ళతో రాబడుతుంది.
హ్మ్.
కాబట్టి ఇక వాళ్ళు మమ్మల్ని డిమాండ్ చేస్తారు సార్, మాకు మూడు వేలు కావాలా, మాకు రెండు వేలు కావాలి ఇట్లా.
అంతేలే.
కానీ అట్లా.
మీ అవసరం వాళ్ళకి అవకాశం. అంటే ఇంకోటి ఏంటంటే ఇందాక అన్నారు కదా మీతో పాటు కొంతమంది ఉన్నారు మీ ఫ్రెండ్స్, వాళ్ళు కూడా అంటే సాంగ్స్ అని ఇవన్నీ మేము చేసాము, మాకు ఒక ఛానల్ ఉంది అని అన్నారు కదా.
అవును సార్, అవును సార్,
మరి మీ ఫ్రెండ్స్ని కూడా కలుద్దాం అనుకున్నాం, వాళ్ళు ఒకసారి పిలుస్తారా? ఉన్నారు ఇక్కడ మనకి దగ్గరలోనే.
అవు ఉన్నారు సార్. ఇక మా స్పాన్సర్ సార్ ఇతను సార్, మా కోయరాజులకు స్పాన్సర్ సార్, కోయరాజులు యూట్యూబ్ ఛానల్ సార్.
ఎవరు? రండి సార్, రండి సార్. మీ పేరేంటండి?
ధర్మ సార్ నా పేరు.
ధర్మం. మొత్తం ఈ సాంగ్స్ కానీ ఈయన ఛానల్ కానీ మీరేనా ప్రొడ్యూసింగ్?
సార్
ఓకే, ఎంత ఎంత ఖర్చు అవుతుంది మీకు?
అరవై డెబ్బై వేలు వస్తాయి సార్ మాకు ఒక ప్రజెంట్ ఒక ఒక్క సాంగ్కు సార్.
ఓకే,
అంటే
అంటే మీ ప్రొడ్యూసర్ ఈయనే అయితే మీరు చేసిన ప్రతిదాన్ని ఆయనకి చెప్తారనమాట, దీనికి ఎంత దీనికి ఎంత అని చెప్తే ఆయన ఇస్తారు మీకు.
అయినే సార్. స్పాన్సర్ చెప్తాం సార్. అంటే ఆవు సార్ ఇస్తారు స్పాన్సర్ అంటే మొత్తము ఆడియో టు వీడియో దాకా సార్ మొత్తం ఖర్చు, ఆడియో టు వీడియో
అయితే ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మీరు చేయడానికి వీళ్ళు ఇలా చేస్తానని అడగంగానే మీరు ఇలా చేయాలని ఎలా అనిపించింది మీకు? అంటే ప్రొడ్యూస్ చేస్తున్నారు కదా, అది ఎలాగా, అంటే మీ ఆలోచన ఎలా వచ్చింది? ఇప్పుడు వీళ్ళకి ఖర్చు పెట్టాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది?
సార్. అంటే తెలుగు జస్ట్ అర్థం కాదు
మీకు తెలుగు రాదా? మీరు గోండీలో చెప్పండి.
తెలుగు రాదు సార్.
అంటే ఇదికి బట్టలు ఏంటారు బాబా ఇంకిన జనరేషన్ దగ్గర నిమ్ డగురు మానని వీరు శ్రీకాంత్ నాగా మంచి శ్రీకాంత్ పాటంగ వారంతూరు లేకిన తొరతే నిమ్ వన్గా సాడ్ సత్తర్ హజార్ నిమ్ బహన్ బత్తలు లాయకే లాగ్తి బారి లాయకే లాగ్తి ఇంతరు.
పెట్టే మాతో ఇది ఖుషి మత్త సార్ మాకు आपला कोया संस्कृती तर बत्तल तेर आपला उंदी मंदाना बा आपला बत्तल तेर मुने ताकसी आपला बताई पाटा मुने ताकसी मुने तेर कांट्री कुन माहिती मानंतक आपला समाजना पाटा अंदिदु अदेन लासिनन जर बोरकुन जर सपोर्ट सीसे कुन किसक बनतम सारे दिन।
అదే మన పాటను మనం బతికించాలనే ఉద్దేశంతో మీరు వీళ్ళందరినీ కూడా బాగా గ్యాదర్ చేసి వీళ్ళందరితో కూడా చేయించున్నారు.
हो సార్.
అయితే మీతో మీరు ప్రొడ్యూస్ చేసిన పాటలో ఒక పాటని పాడిందామని అనుకుంటున్నాను ఇప్పుడు మీ శ్రీకాంత్తో.
हो
మీరు పర్మిషన్ ఇస్తే మేము స్టార్ట్ చేస్తాం మరి.
हाँ శ్రీకాంత్
సార్ నేను టెన్త్ క్లాస్ ఉన్నప్పుడు సార్ టూ థౌజండ్ సిక్స్టీన్లో సార్ నేను టెన్త్ క్లాస్ ఉన్నప్పుడు సార్ నేను ఆశ్రమ హై స్కూల్ అందర్బంద్లో సార్ నేను ఒక జాతీయ గీతం నేను పాడుతుంటాను సార్. అది అందెశ్రీ సార్ రచించ రచించినటువంటి సాంగ్ సార్. అది అదొక నేను పాడి వినిపిస్తున్నా సార్ మీకు. తర్వాత మా ఒక నేను ఈ ఫీల్డ్లో ఎలా వచ్చినాను అది కూడా చెప్తాను సార్.
చెప్పండి. అయ్యో అదే కావాలి కదా మాకు కూడా.
అయితే సార్ నేను అందెశ్రీ రచన రచించినటువంటి సాంగ్ సార్ అది జాతీయ గీతాన్ని నేను ఎలా పాడగల పా పాడగలిగినానంటే సార్ ఆశ్రమ హై స్కూల్ అందర్బంద్లో సార్ ఇండిపెండెన్స్ కానీ రిపబ్లిక్ డే కానీ ఇట్లా ఏదైనా ఉన్నదనుకో సార్ నా వాయిస్ కూడా బాగా చాలా మంచిగా ఉండే. మళ్ళీ తర్వాత మా హెడ్ మాస్టర్ సార్ కూడా నా పేరే తీస్తుండే, శ్రీకాంత్ నువ్వు రావాలి స్టేజ్ పైకి, నువ్వు స్పీచ్ ఇవ్వాలా, ఉపన్యాసం ఇవ్వాలా, తర్వాత నువ్వు ఒక సాంగ్ పాడి సాంగ్ పాడాలా అంటే స్టేజ్ పైన అందరు పెద్దలు ఉంటుంటే ఉంటుండే కదా సార్. అంటే అట్లా అంటే మొత్తం హాస్టల్లోనే ఇది సార్.
శ్రీకాంత్ ఒక లీడర్.
అయితే ఆ జాతీయ గీతని నేను ఇప్పుడు మీ ముందు పాడి వినిపిస్తున్నా సార్.
రైట్, పాడండి.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముకోటి గొంతుకలు ఒకటైన చేతనం, జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముకోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత్ర గల తల్లి నీరాజనం, తరతరాల చరిత్ర గల తల్లి నీరాజనం, పది జిల్లల నీ పిల్లలు ప్రణమిల్లిన శుభ తరుణం, జై తెలంగాణ జై జై తెలంగాణ. ఇది సార్.
బా చాలా బాగా పాడారండి.
అవును సార్, ఇది ఫస్ట్ సాంగ్ అంటే నాకు చాలా ఇష్టం సార్, అంటే మన తెలంగాణ జాతీయ గీతం కదా సార్.
ఓకే ఓకే. ఇప్పుడు నాకు ఒక డౌట్, మీరు మీకు వేరే భాష ఉంది కదా ఇక్కడ, ఇప్పుడు మీరు ఏదన్నా సాంగ్స్ కానీ ఇవి కానీ ఏమైనా ప్రాక్టీస్ చేయాలి అంటే అంటే మీ భాషలో వాటిని కన్వర్ట్ చేసుకుని మీరు రాసుకుని పాడతారా, లేదంటే తెలుగు కూడా చదువుతారా మీరు?
అవును సార్.
తెలుగు
కాదు, భాష మధ్య భాష మొత్తం మా ఆదివాసీ భాషలోనే రాస్తాం సార్, గోండి భాషలోనే. కానీ లెటర్స్ ఏమో మన తెలుగులోనే సార్.
ఓకే, అంటే మీరు ప్రాక్టీస్ అవ్వడం కోసం తెలుగుని కూడా యూస్ చేస్తున్నారు.
అంటే తెలుగు లెటర్స్ యూజ్ చేస్తున్నాం సార్, కానీ భాష ఏమో తెలుగు మా గోండినే సార్.
ఇంకా ఇక్కడ ఏంటి ఇక్కడ ఇక్కడ దొరికి ఏమేంటి స్పెషల్గా పంటల్లో? అంటే మీరు చెప్పారు కదా కాటన్ పండిస్తున్నారు, అలాగే తినడం కోసం ఎటువంటి ఏమేమి చేస్తుంటారు ఇక్కడ, అంటే పండించడం?
పండించడం అంటే సార్ ఇప్పుడు ప్ర వర్షాకాలంలో అయితే సార్ కాటన్ ఉంటుంది, తొగర్లు, సోయాబీన్, తర్వాత ఎరుకు కొందరికైతే ఇరిగేషన్ భూములు ఉన్నాయి సార్. వాళ్ళేమో తర్వాత ఇక తరకాలు వేస్తారు సార్, అంటే తరకారీగా ఊరు కోసం అన్నట్టు. ఇక తరకారీ అంటే ఇక వంకాయలు, మళ్ళీ ఇవి ఉంటాయి బెండకాయలు, టమాటాలు, ఇవి సార్.
తరకారీ అంటే ఆర్గానిక్ అంతాను. మందులు కొడతారా వాటికి?
మందులు కొట్టరు సార్, అవును సార్, స్వచ్ఛమైన ఉంటాయి, స్వచ్ఛమైన మందులు విందులు ఏం కొట్టరు సార్.
అంత ఆర్గానిక్ గానే ఉంటుంది. స్వచ్ఛంగానే పండించి అన్ని ఓకే ఓకే. ఇంకా మీ ఊరు విశేషాలు ఏంటో చెప్పండి.
మా ఊరు విశేషాలు సార్ ఇక మీరు చూసింది ఇంతే జనాభా.
ఎంతమంది ఉంటారు జనాభా ఇక్కడ?
జనాభా ఉండొచ్చు సార్ రెండు వందలన్నర.
రెండు వందలన్నర. ఓకే,
ఓటింగ్స్ లెక్క ప్రకారం సార్.
ఓకే, మనకు ఆధార్ కార్డులు అన్నీ ఉంటాయి ఇక్కడ?
ఆధార్ కార్డ్స్ ఉన్నాయి సార్.
ఓకే, అంటే మనకి ఇప్పుడు గవర్నమెంట్ లెక్కల్లో మనం ఉన్నట్టే.
గవర్నమెంట్ లెక్కల్లో ఉన్నాం.
మీకు ఓటు హక్కు ఉందా?
అవును సార్ ఉన్నది.
ఓకే, అంటే ఇక్కడ వరకు నాయకులు వస్తుంటారా?
నాయకులు సార్ ఇక నాయకులు వస్తారు సార్. ఎందుకు రాలు? ఎమ్మెల్యేస్ వస్తాడు, జడ్పీటీసీ వస్తారు, ఎంపీటీసీ వస్తారు, వీళ్ళందరూ వస్తారు. కానీ ఎప్పుడు వస్తారు? ఓటింగ్స్ అడిగేటప్పుడు వస్తారు, బతిమలాడతారు, మాకు ఓటింగ్స్ ఇయ్యండ్రి, మమ్మ గెలిపించిండ్రి. తర్వాత వచ్చి మమ్మల్ని రిక్వెస్ట్ చేస్తారు. మళ్ళా వాళ్ళు గెలిచిన తర్వాత మేము రిక్వెస్ట్ చేయబడుతుంది,
మనం వెళ్ళాలి అక్కడికి, వాళ్ళు మళ్ళీ రారిక.
మనం వెళ్ళాలి ఆడికి. వాళ్ళకు అవసరం ఉన్నప్పుడు వాళ్ళు వచ్చి మమ్మల్ని ఓటింగ్స్ అడుగుతారు. తర్వాత వాళ్ళు గెలిచిన తర్వాత ఏమో మాకు అవసరం ఉంటుంది, మేము పోయి అడగాల, మేము చుట్టూ తిరగాల ఆఫీస్లో చుట్టూ.
ఇప్పుడు ఇంకా మీకు అంటే రెండు వందల చిల్లర అన్నారు కదా ఇక్కడ ఉన్న జనము, ఇందులో చదువుకుంటున్న వాళ్ళు ఎంతమంది ఉంటారు?
చదువు అంటే చదువుకునే వాళ్ళకి మొత్తం మా మా జనరేషన్ అయితే, మా యంగ్ జనరేషన్ అయితే మనము మస్తు మంది ఉన్నారు సార్ చదువుకున్న వాళ్ళు.
అందరూ చదువుతున్నారు కదా?
ఆహా, డ్రాప్ అవుట్ అయ్యి సేమ్ పనులు చేస్తున్నారు సార్, ఫార్మింగ్.
మీ దగ్గర మేము చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
సార్.
అసలు మీరు ఎలా స్టార్ట్ చేశారు చదువుకుంటూ ఈ పాటలు పాడాలన్న ఆలోచన ఎలా వచ్చింది మీకు? ఈ జానపదాల మీద ఇంట్రెస్ట్ ఎలా వచ్చింది?
జానపదాల మీద సార్ ఇంట్రెస్ట్ ఎట్లా ఎట్లా వచ్చిందంటే సార్, నాకు నేను ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ చేస్తున్నప్పుడు సెవెంత్ క్లాస్ లేదా ఎయిత్ క్లాస్ నేను ఉన్నప్పుడు నాకు ఫస్ట్ నుంచి నాకు సాంగ్స్ అంటే చాలా ఇష్టం, ఇంట్రెస్ట్ సార్, ఇంట్రెస్ట్. కానీ నేను ఫస్ట్ టైం నేను ఫస్ట్ టైం నేను నేను సాంగ్స్లో ఫోకస్ పెడితే నేను ఎడ్యుకేషన్కి నేను లాంగ్ దూరం అవుతుంది కాబట్టి నేను సార్ ఎడ్యుకేషన్ మీద ఫోకస్ హండ్రెడ్ పర్సెంట్ పెట్టిన, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఏమో నా సాంగ్స్ మీద పెట్టిన సార్. అంటే నా టెన్త్ క్లాస్ మొట్టమొదటి స్టెప్ అంటే టెన్త్ క్లాస్ కదా సార్, పాస్ అవ్వదు కదా సార్ సర్టిఫికేట్ రావాలంటే.
అవునవును
అట్లా టెన్త్ క్లాస్ అయినప్పటికీ మళ్ళీ సార్ తర్వాత నా నేనే ఆలోచించిన, ఎన్ని సాంగ్స్ వస్తున్నాయి మన తెలుగులో కూడా ఫాక్ ఫాక్ సాంగ్స్ వస్తున్నాయి, డీజే సాంగ్స్ వస్తున్నాయి, మళ్ళీ మా తెలుగు సారీ మన మా ఆదివాసీ గొండి భాషలలో కూడా మా సాంగ్స్ వస్తున్నాయి. కానీ నేను నేను అంటుంటే ఈ వీడియో ఎడిటింగ్ ఎట్లా చేస్తారు, తర్వాత ఈ ఆడియో సాంగ్ ఎట్లా క్రియేటివిటీ చేస్తారు, తర్వాత ఈ లిరిక్స్ ఎట్లా రాస్తారు వాళ్ళు, అంటే నేను ఇట్లా ఆలోచిస్తుంటున్నాను సార్.
ఇవన్నీ ఎలా నేర్చుకున్నారు?
నేను ఒక్క నేను ఒంటరితనం ఉన్నప్పుడు నేను ఆలోచిస్తుంటేనే మళ్ళీ అట్లా ఆలో ఆలోచిస్తున్నాను సార్. ఇట్లనే అనుకోకుండా నేను ఒక సింగర్ దగ్గర పోయినా నాగోరాపూర్కే. అతని దగ్గర పోతేనేమో నేను అన్నానా నాకు కూడా చాలా ఇంట్రెస్ట్ సాంగ్స్ పాడేది అంటే నాకు నాకు కూడా చాలా ఇంట్రెస్ట్. కానీ ఇప్పటిదాకా నేను వేరే వాళ్ళు పాడిన పాటలు నేను ఇప్పటిదాకా నేను పాడుతున్నాను, కానీ నేను సొంతంగా పాడాలనుకుంటున్నా సార్. అంటే ఆడన్న బట్టి మళ్ళీ సారిగామ సారిగామ మీద సాంగ్స్ రాసి ఉంటాయి ఉంటాయి శ్రీకాంత్ అన్న బట్టి నన్ను. అయితే కొందరు ఏం చేస్తారు సార్ అంటే మేము ఫస్ట్ అక్షరం రాస్తే సార్ లాస్ట్ అక్షరం కూడా రానే రాబడతాయి సార్, అప్పుడే మన సాంగ్స్ వినతందుకు కూడా హిట్ ఉంటుంది సార్. అయితే అట్లా చెప్తే మళ్ళీ సరే ఒక్క సాంగ్కి ఎంత ఖర్చు వస్తుంది అంటే అడిగిన, అట్లని చెప్పిండు. ప్రజెంట్ అయితే మేమైతే చేస్తున్నాం శ్రీకాంత్, మాకు అరవై డెబ్బై వేలు ఖర్చు వస్తున్నాయి. అబ్బా అన్న నేను భయపడిన, ఒక్క సాంగ్కు అరవై డెబ్బై వేలు ఖర్చు అంటే నేను భయపడిన. తర్వాత మాకు ఛానల్ది అంత ఇంట్రె అంటే అవగాహన కూడా లేకుండే నాకు ఛానల్ది. తర్వాత మన రెండు వేల ఇరవైలో కరోనా కోడ్ పడింది. ఆ కరోనా కోడ్ పడినప్పుడేమో నేను ఛానల్ ఓపెన్ చేసిన, కోయిరాజల్ శ్రీకాంత్ పూర్కి ఇట్లా యూట్యూబ్ ఛానల్ నేను క్రియేట్ చేసిన.
ఓకే.
కానీ క్రియేట్ చేసిన కానీ దానికి కంటిన్యూ ఎలా చేయాలా
ఓకే.
ఆ ఎక్స్ నాకు ఎక్స్పీరియన్స్ లేకుండే కదా. మళ్ళీ ఇంకో అతని దగ్గర పోయినా యూట్యూబ్ ఛానల్ అతని దగ్గర అతని దగ్గర పోతున్నాం సార్ అన్న నేను యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసిన కానీ దానికి ఎట్లా కంటిన్యూ చేయాలా, దానికి ఎట్లా ప్రొడ్యూస్ చేయాలా, ఇట్లా చేస్తే మళ్ళీ ఆడు చెప్పింది నాకు దానికి మస్తు వన్ కే సబ్స్క్రైబర్స్ కావాలా, Four thousand watch time కావాలా.
okay.
మళ్ళీ షాక్ అయినా. కానీ మళ్ళీ నేను మళ్ళీ అరవై డెబ్బైలో ఒక్క సాంగ్ ఖర్చు వస్తున్నది అంటే నేను ఇంటికాడ పోయి నేను అమ్మ నాకు డబ్బులు ఇయ్యు, ఎందు దేనికోసం అయితే ఇట్లా అడుగుతారు. మళ్ళీ ఇట్లా ఇదే
కానీ అంత డబ్బు కావాలంటే చాలా కష్టం.
ప్రజెంట్ అయితే ఇక నాకు ఆడియో ఆడియో సాంగ్ కోసం నేను ఇరవై వేలు అడిగినా కూడా ఇస్తారు నన్ను, ఇచ్చేటోళ్ళు మా అమ్మ నాన్న.
హ్మ్. హ్మ్. హ్మ్.
అమ్మ నాకు ఇరవై వేలు కావాలా, కానీ ప్రజెంట్ నాకు క్వశ్చన్ అడుగుతుండే కదా, దేనికోసం నీకు ఇరవై వేలు?
హ్మ్. అవును.
ఇప్పుడు మన మా దాంట్లో కూడా నవ్వుతారు, ఎందుకంటే అమ్మ పైసలు అంటే ఇరవై వేలు ఎంతరా, ఇరవై వేలు, ఇరవై వేలు ఎందుకురా అమ్మ, నేను కాలేజ్ ఫీజు కట్టుకుంటా అమ్మ, నాకు ఇరవై వేలు కావాలంటే తీసుకపో అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అమ్మ నేను సాంగ్ తీస్తానమ్మా, నాకు ఇరవై వేలు ఇవ్వమంటే ఇస్తారా?
ఇయ్యరు. ఇయ్యరు.
నవ్వుతారు.
హ్మ్.
నవ్విండ్రు కూడా కొందరు.
హ్మ్. హ్మ్.
కానీ నాకు ఎక్స్పీరియన్స్ ఉన్నది కదా యూట్యూబ్ ఛానల్ది, దీంట్లో బిజినెస్ ఎట్లా కంటిన్యూ చేయాలా, ప్రొడ్యూస్ ఎట్లా చేయాలా, బిజినెస్ని ఎలా ఫాలో అవ్వాలా, ఛానల్ని ఎలా సక్సెస్ చేయాలా. అలా
మీరన్నీ ఇవన్నీ ఎలా తెలుసుకున్నారు?
తర్వాత నేను యూట్యూబ్లోనే మొత్తం చూసిన సార్.
హుహు.
యూట్యూబ్లో అంటే online class twenty four hours నేను ఫోన్లోనే ఫోన్లోనే ఫోన్లోనే. నా టెన్త్ క్లాస్ అయిపోయింది, eight point five zero marks వచ్చినాయి సార్, నాలుగు వందల ఎనభై చిల్లర. సో నా టెన్త్ క్లాస్ అయిపోయింది. తర్వాత ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిపోయింది సార్. తర్వాత డిఎంఎల్టీ చేసిన, diploma in medical lab technician, Rajiv Gandhi Institute of Medical Science, Adilabad sir, complete అయిపోయింది.
హుహు.
అప్పుడు చెప్పిన కదా సార్ బయోకెమిస్ట్రీ నా సబ్జెక్ట్ పోయింది సార్, అది నేను సప్లిమెంటరీ నేను రాస్తా. ఓకే, మళ్ళా సాంగ్స్లో నేను ఇగో మా స్పాన్సర్, ఇతను స్పాన్సర్ దగ్గర వచ్చిన, అరే కాకారో మామనో ఇట్లా అడిగేసి నాకు నేను సాంగ్ ఇట్లా, ఎందుకంటే మా కళ ఉన్నది, మా దగ్గర సత్తా ఉన్నది, మా దగ్గర మా బ్లడ్లో ఉన్నది కళ.
హ్మ్. హ్మ్. అవునవును.
జానపద అంటే మా బ్లడ్లో ఉన్నది. ఇట్లా డెంసలు కానీ డె డండరీలు కానీ ఇట్లా మేము అప్పుడు ఎగురు ఎగురుతున్నప్పుడు ఆ జానపద సాంగ్స్ కదా సార్ అవి, ఆ సాంగ్స్ మా పల్లె ప్రాంతంలోనే ఉన్నాయి సార్, కానీ నేషనల్ లెవెల్లో లేవు అవి, మన డిస్టిక్ లెవెల్లో లేవు అవి, మన తెలంగాణ రాష్ట్రంలో లేవు అవి.
హ్మ్. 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 ఓకే.
సో మళ్ళా యవత్మాల్ పోయి ఇట్లా సాంగ్ రాసేసి మళ్ళీ తీసేసి ఆడియో వీడియో టూ చేసి ఒక సాంగ్ అప్లోడ్ చేసి ఛానల్ సక్సెస్ చేసేసి ఇప్పుడు కంటిన్యూ చేస్తున్నా సార్.
ఇప్పుడు మీరు పాడిన పాటల్లో బాగా హైలైట్ అయిన పాటలు పాడతారా మా కోసం? ఒక రెండు.
నేను పాడిన పాటలు అంటే సార్ ఇట్లా ట్రెడిషనల్ ట్రెడిషనల్ అయితే లేవు సార్, లవ్ సాంగ్స్లో ఉన్నాయి సార్ అవి.
ఆ! పాడండి, దానికేముంది. మీరు రాసినయే కదా అవి.
నేను రాసింది సార్ అవి.
హ్మ్. హ్మ్. పాడండి మా కోసం.
కాలసారి కాలసారి పోరి తాక హలాతి కాలసారి కోయా పోరి కోయా పోరి నావ మందనే వాతి కోయా పోరి జీవా హనావా జీవా హనావా ధక్నే హా ఆనాలే నావా సపనాతే హవానాలే నావా సపనాతే హవానాలే నీమే నావా మందే పోరి మంతి హా దిల్ దునే బిగడి కీతి హా నావా మందునే ధక్క పాతి హా. కాలసారి కాలసారి పోరి తాకా హలాతి కాలసారి.
ఇది పాడారు కదా! ఈ పాట ఏంటి అసలు అర్థం ఏంటది?
అవును సార్. కాలసారి అంటే సరిగా మేము మొత్తం ఆదివాసు ఆదివాసులం అయితే మీకు ప్రజెంట్ అయితే మీకు తెలుసు సార్. అంటే మేము రోడ్ల మీద మేము ఉంటలేము సార్, ఇట్లానే ఇటువంటి జల జంగల్ జమీన్లోనే ఉంటున్నాం సార్.
హ్మ్. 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 హ్మ్.
మాకు అప్పుడు వెహికల్స్ బైక్లు కానీ ఇట్లా ఫోర్ వీలర్స్ కానీ ఇట్లా ఏం లేకుండే.
హ్మ్.
అప్పుడు కాలసారి కోయాపూరి అంటే ఇప్పుడు మనం ఎట్లా ప్రజెంట్ నడుస్తూ పోతాం, అంటే ఆ పో పోరి అన్నట్టు ఒక పిల్ల అన్నట్టు అది.
హ్మ్. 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 నడుచుకుంటూ వెళ్తున్నాము. ఓకే.
పిల్ల కాలుసరి నడుచుకుంటూ పోతున్నావు కానీ నువ్వు నాకు నచ్చినావు, నేను కూడా కోయ రాజాలు, నేను కూడా ఆదివాసీ అబ్బాయిని, నువ్వు కూడా ఆదివాసీ పిల్లనివే, కానీ నువ్వు కాలుసరి పోతున్నావు, నాకు నువ్వు అది నచ్చినావు. నేను చూసి అంటే నా ఇగో కూడా హాట్ అయినట్టున్నది. అంటే ధక్ జీవ ధక్నే హా ఆనాలే నావ సప్నాతే హవానా, నిన్ను చూసి నా ఇగో కూడా ఇట్లా దడదడ దడదడ అంటున్నది. తర్వాత నేను పడుకున్నప్పుడు నువ్వు నా కళ్ళకు వస్తున్నావు అన్నట్టు దాని మీనింగ్ ఉన్నది సార్.
ఓకే, ఇంకో పాట పాడతారా మా కోసం?
ఇప్పుడు ఇంకొకటి సరే రెండు సార్ సాంగ్ పాడతా సార్. ఇక మా రెలా రేలా రే రేలా రెలా రేలా రే రేలా రే రేలా రెలా రేలా రే రేలా రే రేలా రే రేలా రెలా రేలా రే రేలా నాట బోరే మందాన నాట బోరే మందాన ఏ దాదా నాట బోరే మందాన మందాన ఏ దాదా నాట బోరే మందాన నాట పాట్లాల్ మందాన నాట పాట్లాల్ మందాన ఏ దాదా నాట పాట్లాల్ మందాన మందాన ఏ దాదా నాట పాట్లాల్ మందాన ఓనమానే ఏతాన ఓనమానే ఏతాన ఏ దాదా ఓనమానే ఏతాన ఏతాన ఏ దాదా ఓనమానే ఏతాన. ఇది దీని అర్థం సరిగా ఇంత పెద్ద ఊరిలో ఒక పాటలు అంటే సార్ పటేల్, అది మీకు కూడా తెలుసు.
దీని అర్థం ఏంటండి? హుహుహు. హ్మ్. హ్మ్.
పటేల్కు అభిమా అభిమానించాలా, రెస్పెక్ట్ ఇవ్వాలా, గౌరవించాలా అతనికి.
హ్మ్. హ్మ్.
ఊర్లో పెద్ద మనిషి అతనే, అతను ఉంటే ఊరు మొత్తం మంచిగా ఉంటుంది, గట్టిగా ఉంటుంది, అధైర్యంగా ఉంటుంది, ఐకమత్యంగా ఉంటుంది ఊరు అన్నట్టు.
హ్మ్. ఓకే. అది ఆహాహా! ఇన్‌స్పిరేషన్ సాంగ్. అంటే జనాలందరికీ.
అంటే అతనికి వాల్యూ వాల్యూ ఇవ్వాలా, అతనికి ఇట్లా రిజెక్ట్ చేయొద్దు, ఆడు చెప్పింది వినాలా, అతనికి రెస్పెక్ట్ ఇవ్వాలా, మనం గౌరవించాలా, ఇట్లా మీనింగ్ సార్.
హ్మ్. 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 ఓకే. హ్మ్. ఇంకా తెలుగు పాట ఒక్కటి పాడతారా మా కోసం?
నాకు నిద్ర పట్టదా రాత్రి ఒంటి గంట, ఏ నాకు నిద్ర పట్టదా రాత్రి ఒంటి గంట, ఈ కరెంటు ఏడవాయను నా ఒళ్ళంతా ఉడకబట్టెరో, ఈ కరెంటు ఏడవాయను నా ఒళ్ళంతా ఉడకబట్టెరో, చెవుల పొంటి గుయి గుయిమంటుందొక దోమ, ముక్కులకెళ్ళి గులగుల పెడుతుందొక దోమ, మెల్లగొచ్చి సంకలో నన్నల్లి చచ్చే, కళ్ళ ముందు ఓ చిన్న సూది గుచ్చే, అరే రే వాయొన్ని ఝూటా మాటలుకున్న నా వాయొన్ని ఝూటా మాటలుకున్ వాయొన్ని ఝూటా మాటలుకున్న నా వాయొన్ని ఝూటా మాటలుకున్, అరే రే వరయే పేడి సుడత పెహలి బారే నావ మందే వాతి, అరే రే వాయొన పోరా నా పజే లాక్షి దిమా ఖరాబ్ కి మాజారా, అరే రే వాయోన్, అరే రే వాయోన్ నీ झूठा మాటలకున్, నన్న వాయోన్ నీ झूठा మాటలకున్, వాయోన్ నీ झूठा మాటలకున్, నన్న వాయోన్ నీ झूठा మాటలకున్.
రాను నే రాను రాను బొంబాయికి రాను.
ఓకే, సూపర్, బాగా పాడారు. ఓకే, మీరు ఇన్ని పాటలు పాడారు, ఇవన్నీ చేశారు కదా, అసలు ఈ టీమ్ అంతా సెటప్ అంతా ఎలా చేయగలిగారు?
అవును సార్.
మీ టీం మెంబర్స్ కానీ వీళ్ళందరి పేర్లు చెప్తారా?
అవును సార్, మా టీం మెంబర్స్ మొత్తం ఉన్నాం సార్ మేము.
ఉమ్.
సార్ ప్రజెంట్ ప్రజెంట్ వచ్చేసి అయితే నేను సింగర్ సార్.
ఉమ్.
నా ఛానల్ పేరు కోయ రాజాల శ్రీకాంత్ పుర్కే.
ఉమ్.
సో స్పాన్సర్ ఈయననే సార్ కర్పతి ధర్ము.
ఉమ్, ఉమ్.
సో డైరెక్టర్ నాగరావు పుర్కే, సపోర్ట్ ఉయికే మారుతి, సందీప్ మడావి, ఉమేష్ సోయాం, తులసాం స్వప్నిల్.
ఉమ్. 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 ఓకే.
తర్వాత మళ్ళీ artist sir, artist Divya Marape and Sidam Ganesh sir.
ఉమ్. ఉమ్.
అంటే నాకు హెల్ప్ చేసిన వాళ్ళు, నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు ఇప్పటిదాకా ఇప్పుడు ఆన్ the way. ఇప్పుడు ప్రజెంట్ కూడా వాళ్ళే సార్, ఆర్టిస్ట్ వాళ్ళే, డాన్సర్స్ వాళ్ళే వాళ్ళే. ఓన్లీ నేను మా స్పాన్సర్ ఖర్చు చేస్తాడు, నేను సాంగ్ రాస్తాను, లిరిక్స్ చేసి పాట ఆడియో వీడియో మొత్తం చేసేసి అప్లోడ్ చేస్తాం సార్. అంటే మస్తు హెల్ప్ చేస్తున్నా సార్ నాకు.
ఓకే
ముఖ్యంగా అయితే మాకు ఆర్టిస్ట్ మస్తు హెల్ప్ చేస్తున్నా సార్, దివ్య మరపే అండ్ సిడాం గణేష్.
ఓకే, ఇంతమంది సహకారంతో బాగా పాటలు పాడగలిగాను అంటారు.
అవును సార్.
ఓకే, డన్. అయితే ఇలా మరిన్ని పాటలు పాడాలని ఇంకా కోరుకుంటున్నాను నేను.
అవును అవును sir.
మంచి మంచి పాటలు పాడండి మా కోసం ఇంకా బాగా. అలాగే మీతో పాటుగా మరింత మందిని కూడా బయటకు వచ్చేలా చేయండి.
Okay sir.
ఇంకా మరొక ప్రోగ్రాంతో మళ్ళీ కలుద్దాం. okay, Right.
Okay, thank you sir. Thank you.
చూశారు కదా మన ఊరు మన పాటగాడు. మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే.